హలో అండి, welcome back to my channel Smart Siva Telugu. ఇవాళ vlog వచ్చేసరికండి Garden టూర్ అయితే ఉండబోతుంది. అంటే nursery tour, Garden tour కాదు, ఇదొక nursery టూర్. ఎప్పుడు మా గార్డెన్లోకి మొక్కలు కావాలనుకున్నా సరే మాకు దగ్గరలో ఉండే ఒక గార్డెన్, ఒక nursery కి అయితే వెళ్తామండి. సో ఆ nursery యొక్క టూర్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసరికి చాలా రకాల ఫ్రూట్ ప్లాంట్స్తో పాటు ఫ్లవర్ Plants కూడా చాలానే ఉంటాయండి. చాలా ఎక్సోటిక్ వెరైటీస్ కూడా మనకి ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. కాకపోతే కాస్ట్ వైజ్ చూసుకుంటే కొంచెం రెగ్యులర్వి ఒక రేట్ ఉంటే కొంచెం డిఫరెంట్ ఎక్సోటిక్ వెరైటీస్ అంటారు కదా, సో అంటే వేరే హైబ్రిడ్ వెరైటీస్, సో అలాంటివి వచ్చేసరికి ఇంకొంచెం ఎక్కువ కాస్ట్ ఉంటాయి అన్నమాట. నార్మల్గా వచ్చేసరికి కాస్ట్ వైజ్గా మినిమమే ఉంటాయండి, మ్యాక్సిమం అయితే ఉండవు. సో చూస్తున్నారు కదా nursery చాలా పెద్ద nursery అండి ఇది. ఇక్కడ వచ్చేసరికి రోజ్ Plants వచ్చేసరికి అసలు ఎన్ని వెరైటీస్ ఉంటాయోనండి. Different different varieties of rose plants అయితే ఉంటాయి, చాలానే ఉంటాయి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి 100 రూపీస్కి 3 Plants అయితే వస్తాయండి. అదే నాటు వెరైటీ వచ్చేసరికి ఏమో 50 రూపీస్కి ఒక ప్లాంట్. సో అలా అయితే వీళ్ళు సేల్ చేస్తున్నారు. ఇంకా ఎప్పుడు జూలై అయినా ఇంకా మొక్కలు పెట్టాలంటే ఇక్కడైతే తీసుకుంటాము. సో చూస్తున్నారు కదండి.
బాబా మామిడికాయ.
అమ్మా, ఇప్పుడేంటమ్మా పువ్వులు?
డాడీ
అదిగో అక్కడ.
డాడీ, డాడీ, మామిడికాయ.
ఇది మల్బరీ ప్లాంట్ అండి.
ఇది బత్తకాయ.
ఎంత ఇది? పెద్ద మల్బరీ అంటే ఏ మల్బరీ ఇది? వైటా, రెడ్దా?
బత్తి బత్తి.
చిన్నవి ఉన్నవా?
వచ్చేది బాగా రెడ్ రెడ్ నుంచి బ్లాక్ అయ్యేది ఎంత వస్తుంది బాగా?
ఏదది?
అది రెడ్ నుంచి బ్లాక్గా అవుతుంది. చిన్నగా ఉన్నాయి మరి అవి మొక్కలు.
చిన్నవి అంటే మామూలుగా పులిపోయింది.
తెలుగు కాదు, స్వీటీ కాదు.
నాన్న, ఇందాక చిన్న
ఈ చిన్నవి లేవు అసలు.
నాన్న, ఇందాక చిన్నగా ఉన్నాయి.
ఇక్కడ వచ్చేసరికి నేను కాసేపు మల్బరీ ప్లాంట్కి అయితే బేరాలు ఆడానండి. అంటే పెద్ద ప్లాంట్ వచ్చేసరికి 500 అలా చెప్తున్నారు. అది వచ్చేసరికి కూడా లాంగ్ మల్బరీలో బ్లాక్ కలర్ వస్తుంది కదా, బాగా పండిన తర్వాత స్వీట్ ఉంటుంది, బాగా స్వీట్ ఉంటుంది. సో అవైతే చెప్తున్నారు. నేను ఇంకా చిన్నగా ఉండవా అని అంటే ఆవిడేమో నాటు వెరైటీ ఉంటుంది కదా, నాటు దడి మొక్కల్లా కట్టుకుంటారు చాలా పల్లెటూళ్ళలో, అవైతే మా ఇంటి దగ్గర ఉన్నాయి కానివ్వండి. ఆ కాయ అది ఎప్పుడు కట్ చేసినా పిందెలు వస్తాయి కానీ ఆ కాయలు నిలవన్నమాట. మనం ఎప్పుడైనా హైబ్రిడ్ వెరైటీస్ అంటే గ్రాఫ్టెడ్ ప్లాంట్లో ఆల్రెడీ కాపు మీద ఉన్న ఏదైనా ప్లాంట్ తీసుకోవాలనుకుంటే ఒక రేటు ఉంటుంది. లేదు అసలు ఒక 2 ఇయర్స్ తర్వాత 1 ఇయర్ తర్వాత కాపుకి వస్తుంది అనుకున్నాయి ఒక రేటు ఉంటాయి కదా. నేనైతే మ్యాక్సిమం ఒక 2 ఇయర్స్లో 1 ఇయర్లో కాపు వస్తాయి అన్నవి తీసుకుంటానండి. ఎందుకంటే ఒకేసారి కాపు వచ్చేసి ఉన్నాయి నాకు వద్దు. ఎందుకంటే నేను మొక్కని చిన్నప్పటి నుంచి గ్రో చేసుకుంటే దానికి మనకి దాని మీద ఏర్పడే ఎఫెక్షన్ అనేది అది వేరు ఉంటుంది. సో నాకు అది కావాలని చెప్పి నేను చిన్న మొక్కలే తీసుకుంటా. Then ఇంకోటి కాస్ట్ వైజ్గా చూసుకున్నా ఇదే తక్కువ పడుతుంది కాబట్టి అది కూడా ఇంకొక రీజన్ అనమాట. ఇక్కడ ఇది వచ్చేసరికి బిర్యానీ ఆకులు ఉంటాయి కదా, సో ఆ ప్లాంట్. ఇది టేబుల్ నిమ్మంటండి, భలే ఉన్నాయి, చిన్న చిన్నగానే కాయ అయితే వచ్చేసింది. ఇది వచ్చేసరికి తైవాన్ లెమన్, ఆల్రెడీ కాయ అయితే ఒకటి ఉంది. ఇంకా అంజీర్ వచ్చేసరికి అండి చిన్న చిన్న ప్లాంట్స్కి అంజీర్ అయితే చాలా బాగా ఉంది. అసలు ఒక ప్లాంట్కి అయితే చెట్టు నిండా ఉన్నాయండి అంజీర్, భలే ఉన్నాయి. మా ఇంట్లో కూడా అంజీర్ చెట్టు ఉందండి, కానీ మేము తీసుకొచ్చి పెట్టిన తర్వాత ఒక్క ఫ్రూటే వచ్చింది దానికి. వాళ్ళని అడిగాను నేను, ఎందుకు ఇంత చెట్టు నిండా కాపు ఉంది, మీరేమి ఇస్తారు వీటికనంటే, వాళ్ళు చెప్పింది ఏంటంటే ఓ వారానికి ఒక్కసారి గుప్పడంత వర్మీ కంపోస్ట్ ఇస్తారంట. ఇంక అంతేనంటండి. వాటికి బాగా మాగిపోయిన పశువుల ఎరువు ఇవి ఉంటుంది కదా, దొరికితే అది, లేకపోతే వర్మీ కంపోస్ట్, ఈ రెండిట్లో ఏదన్నా గుప్పెడంత అయితే ఇస్తూ ఉంటారంట. చూసారా ఎంత బాగుందో అండి అసలు గులాబీ. కాకపోతే మనకి వెరైటీని బట్టి కాస్ట్ అనేది డిపెండ్ అయ్యి ఉంటుంది. ఇంకా నేను ఫైనల్గా తీసుకున్న మొక్కలు అయితే ఇవండి. ఒక 4-5 ఫ్రూట్ వెరైటీస్ తీసుకున్నాను, ఒక 4-5 ఫ్లవర్స్ అయితే తీసుకున్నాను.
డుమ్ము.
ఇక్కడ వచ్చేసరికి వంగ మొక్కలు కూడా ఆల్రెడీ కాపు మీద ఉన్నాయి అయితే దొరికినాయండి. అంటే కాపు కాదు, పూత మీద ఉన్నాయి. ఒక చిన్న వంకాయ అయితే వచ్చింది. ఈ వంగనార ఏంటంటే ఆల్రెడీ పెట్టాం, పందికొక్కు లాగేసి నేను చెప్పాను కదా నా షార్ట్లో. సో ఏంటంటే ఈ వంగ చెట్లు కానీ ఏదైనా కొంచెం రెడీ అయినవి అయితేనే బాగుంటాయి అన్నదైతే నా ఫీలింగ్. దీని మీద అంత అటాచ్మెంట్ అయితే నాకు వద్దులేండి, ఎందుకంటే రెడీ టు ఈట్ అయితే బాగుంటుంది కదా. సో ఇది అండి ఫైనల్గా టుడే వ్లాగ్. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. అలానే ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన వాళ్ళైతే ప్రీవియస్ వీడియోస్ అన్నీ చూడండి. ఛానల్లో కంటెంట్ ఉంది అనుకుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వ్లాగ్తో మీ ముందుంటానండి. లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ కూడా thanks for watching.